టాలీవుడ్లో సినీ కార్మికుల వేతనాల పెంపు వివాదం ఇండస్ట్రీని కుదిపేస్తున్న వేళ Telangana cinema industry employees federation president Vadde Karunakar Reddy hot comments చేశారు. ప్రస్తుతం తెలంగాణ చిత్ర పరిశ్రమలో జరుగుతున్న స్ట్రైక్ కు తమ కార్మిక ఫెడరేషన్ కు ఎలాంటి సంబంధం లేదన్నారు. అసలు చిత్ర పరిశ్రమలో జరుగుతున్న స్ట్రైక్ గురించి తమ దృష్టికే రాలేదన్నారు. తాము Telangana state film chamber of commerce తో అనుసంధానమై ఉన్నామని, చలనచిత్ర నిర్మాత మండలి వారితోనే కలిసి పనిచేస్తామన్నారు. ఇక తెలంగాణ ఫెడరేషన్ అన్ని క్రాఫ్ట్ వాళ్ళు వర్క్ చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెబుతామన్నారు. ఇక వివాదాన్ని తెలంగాణ కార్మిక శాఖ కమిషనర్ ఆఫ్ లేబర్ దృష్టికి తీసుకువెళ్తామని Telangana cinema industry employees federation president Vadde Karunakar Reddy స్పష్టం చేశారు. ఇక ఇప్పటికే ఫెడరేషన్ ప్రొడ్యూసర్స్ మధ్య టాలీవుడ్ పెద్దలు చర్చలు జరుపుతూ ఉన్నారు. మొన్న మెగాస్టార్ చిరంజీవితో చర్చలు జరిపిన నిర్మాతలు తాజాగా ఫిల్మ్ ఛాంబర్లో నందమూరి బాలకృష్ణతో సమావేశమయ్యారు. అటు నిర్మాతల తీరుపై సినీ కార్మికులు భగ్గుమంటున్నారు. హీరోలకు వందల కోట్లు ఇస్తారు కానీ కార్మికులకు మాత్రం వంద రూపాయలు పెంచాలంటే భయపడుతున్నారని మండిపడుతున్నారు. లోకల్ టాలెంట్ ను గుర్తించడం లేదని కార్మికులు ఆవేదన చెందుతున్నారు. డాన్సర్లు, హెయిర్ డ్రెస్సర్స్, లైట్ మెన్స్ ను ముంబై నుంచి తీసుకురావడం ఏంటంటూ అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. ముంబై నుంచి వచ్చిన వాళ్లకు పెట్టే ఖర్చులో సగం ఇచ్చినా బతుకులు మారతాయంటూ వాపోతున్నారు.
ఈరోజు చూస్తున్నాము, రెండు రోజుల నుంచి తెలుగు ఫెడరేషన్ వాళ్ళు ధర్నా చేస్తున్నారు, ముప్పై పర్సెంట్ పెంచాలి పెంచాలి అని. పెంచాలి, మంచిదే పెంచితే. కానీ మా ఫెడరేషన్ తెలంగాణ ఫెడరేషన్కి వాళ్ళు ఇప్పుడు కూడా మాకు ఇన్ఫర్మేషన్ లేదు, ఇంటిమేషన్ లేదు, ఏం లేదు ఇప్పటి వరకు. అందుకని మేము ఒకటే చెప్తున్నాం ప్రొడ్యూసర్ కౌన్సిల్లకు, మేము రెడీగా ఉన్నాము, మా ట్వంటీ ఫోర్ రెడీగా ఉన్నది, మేము ధర్నాలో లేము, మీరు ఎప్పుడు పిలిచినా షూటింగ్ చేయడానికి రెడీగా ఉన్నాము.